సీనుతో Radha Manohar Das సింహాల దేశం అదనమాట, అదనమాట అది. ఆ విధంగా ముందుకెళ్దాం. అర్థమైందా? ముందుకు వెళ్ళమనే చెప్పారు ముఖ్యమంత్రి గారు, అందుకని ముందుకెళ్దాం.
నేను అందులోకి వెళ్ళను కదండి.
నువ్వు వెనక్కి వెళ్ళు, నువ్వు అందులోకి వెళ్ళకు, మేము చూస్తాంగా.
అదే నేను అందులోకి వెళ్ళను కదా. ఓకే.
మా గురువు గారు ఏం చెప్పారంటే, ఎప్పుడైనా కొత్తగా రోడ్డు వేస్తే అలా నేల మీద నుంచి రోడ్డు వేస్తే వాళ్ళకి తెలియదని చెట్టుకి ఎక్కి పైనుంచి ఒకరు చూస్తాడంట, అప్పుడు రహదారి నిర్మాణం చేస్తారట. అంటే పూర్వం, ఇప్పుడంటే డ్రోన్లు గీన్లు వచ్చినాయి. అలాగే ఎప్పుడైనా గురువు అనేటువంటి వాడు మనల్ని ప్రతిసారి దగ్గరుండే సరిచేయాలని లేదు, దూరం ఉండి కూడా సరి చేస్తుంటాడు. నాన్న నువ్వు అటు చూస్తూ కూడా ఇలా పట్టుకో, ఏం పర్లే, పర్లే పర్లే.
అక్కడ బండి వస్తుంది.
బండి సముద్రంలో పడితే చేపలకి తిండి. నువ్వురా నువ్వురా అది
ఆ విధంగా వచ్చేయండి.
చూడు అమ్మ. ఇప్పుడు ఇక్కడ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కనబడే ఒక ఓ పేరు చెప్పండి. అది పదార్థము అనలేము, కానీ ప్రపంచంలో నీరు.
ఆహా, నీరు అండి, నీరండి.
సరే, సూర్యుడు. సూర్యుడు మరి అంటార్క్టికాలో వస్తాడమ్మా?
సూర్యుడు, గాలి, ఆ
సూర్యుడు అంటార్క్టికాలో వస్తాడా? సూర్యుడు అక్కడ రాడుగా. మరి అక్కడ కూడా కనబడేది ఏమిటి? ఒకటే.
గాలి,
అమ్మ ఎవరు
గాలి.
అది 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 తప్పించుకోలేం కదా.
ఆహా, కన
అది అది యాక్చువల్గా ఆకాశం శూన్యం, కానీ అది అన్ని చోట్ల ఉంటుంది.
నాకు కనపడుతుందండి.
అవునా? ఇప్పుడు పంచభూతాల్లో మన శరీరంలో ఏ భూతం ఎక్కువ ఉంది
నీరు.
చెప్పండి?
నీరు.
కరెక్టేనా?
నీరు.
కానీ కానీ మనకి ఈ శరీరానికి పేరేమిటి? ఎవరన్నా పోయిన తర్వాత ఈ శరీరాన్ని ఏమని పిలుస్తారు?
శవం.
శవం, శవం,
ఇంకో పేరు చూసుకో నాన్న, జాగ్రత్త.
ఆ, పర్లేదు.
నువ్వు మామూలుగా ఎలా వెనక్కి తిరుగు, మామూలు నడు నాన్న, పడతావు, మామూలు నడు, ఏం కదా,
ఉమ్, ఎలాగండి? కనపడ
ఏం కాదులే నాన్న. చెప్పండి ఇంకో పేరేంటి? శవం కాకుండా దేహం.
దేహం,
అదే ఏం దేహం? దాని ముందో పేరుంది, మూడు అక్షరాలు. మృతదేహం కాకుండా ఇంకో పేరు. అదిగో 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 అక్కడ తోపు, అక్కడ తోపున్నాడు.
పార్థివ దేహం,
పార్థివ దేహం అంటే ఏమిటి?
పార్థివ దేహం,
మట్టి శరీరం అని అర్థం. పార్థివ దేహం, ఆ పార్థివలింగాలు మట్టి లింగాలు.
పార్థివలింగాలు అంటారు కదా, మట్టి
పార్థివ దేహం అంటే మట్టి శరీరం అని చెప్పడం అన. అందుకే నేను చూడండి, పృథు అంటే పృథ్వీ.
భూమి.
కాబట్టి పృథివీ అనే పేరు భూమాతకు ఎప్పుడు వచ్చిందంటే పృథు మహారాజు పరిపాలించిన తర్వాత వచ్చింది. ఆయన కోపం వచ్చింది ఆవిడ మీదకి, నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు పంటలని ఆవిడ మీదకి యుద్ధానికి వెళ్ళాడు కాబట్టి అప్పుడు భాగవతంలో వస్తుంది. సరే, ఇప్పుడు ఈ శరీరంలో ఎక్కువ ఉన్నది ఏమిటంటే శాతం మట్టి. అందుకే మట్టిలోంచి వచ్చి మట్టితో తయారై మట్టిలో కలిసిపోతాం. మరి దేవతలు ఏ శరీరాలు?
వాళ్ళ శరీరంలో ఆకాశం ఎక్కువ ఉంటుంది, అందుకే వాళ్ళు నేలకు తాకరు. అవునా? ఇంకా ఇంకా ఏం శరీరాలు ఉన్నాయి చెప్పండి అమ్మా. మీకు మీకు ఆయన తెలుసు కదా, ఆయన పేరేంటి? మన కాళహస్తిలో స్వామీజీ గీతామకరందం రాశారు. ఏం పేరమ్మా? వారు
బ్రహ్మ విద్యాప్రకాశానంద.
వారు విద్య
సూక్ష్మ శరీరం, స్థూల శరీరం.
వారు మంచి కంచు కంఠంతో రండి పక్కన.
శ్రీలంక బస్సు.
జాఫ్నా.
అమ్మ ఇది జాఫ్నా, కానీ మనకి ఇలాంటి వాటిలో సిమిలర్ ఒక పదం ఆ గంగకి మరో పర్యాయ పదం ఏంటిది అదనమాట.
జాహ్నవి.
జాఫ్నాలో ఉండి జాహ్నవిని తలుచుకుందాం. మేము సాయంత్రం ఈ టైంలో ఇంచుమించుగా హారతి ఇచ్చే సమయం ఇది, సంధ్యాహారతి. అప్పుడు పాడుతూ ఉంటాం ఏంటంటే జాహ్నవి తాటావానే జగమన లోభా. జాహ్నవి తీరం వద్ద అందరూ గుమిగూడి హారతిస్తున్నారు శ్రీ చైతన్య మహాప్రభు. కానీ మాయాపూర్ అమ్మ విన్నారుగా, బెంగాల్లో చైతన్య మహాప్రభు బర్త్ ప్లేస్. అమ్మ మీరు కైలాసం మానసరోవరం వెళ్ళారా? వెళ్ళారా?
ఆవిడ వెళ్ళారు.
ఆహా. ఒకడున్నాడు హైదరాబాద్లో గురువు అని, వాడు ఇంక మామూలు షటిల్ సర్వీస్ అనమాట, దుర్మార్గం. సంవత్సరంలో నాలుగు సార్లు కూడా వెళ్ళిపోతాడు. అలా పన్నెండేళ్ళలో ఇరవై సార్లు మేము వెళ్ళిపోయాడు. ఇంక శివుడు అనుగ్రహం అంతే. జీవితంలో ఒకసారి అంతే చాలు అనుకునేవి ఇరవై సార్లు ఇరవై రెండు సార్లు వెళ్ళగ.
వెళ్ళిన చోటగా మళ్ళీ వెళ్ళారా అని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా ఉద్దేశం అయితే అది వారి ప్రేమ భక్తి కావచ్చు, కానీ కొత్త ప్రదేశాలు
దాన్ని కరెక్ట్ అని మీరు యాక్సెప్ట్ చేస్తారా
కరెక్టా కాదని చెప్పను, కానీ తెలివైన పని కాదంట.
అంటారా? ఒక తిరుపతి దేవాలయాన్ని ప్రతి వారం వెళ్ళి దర్శించుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు కరెక్ట్ అంటారా?
మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదండి.
అంటే ఎక్కడ రద్దీ ఉందో అక్కడికే వెళ్ళి ఆ రద్దీని మనం పెంచకూడదు. ఇంకొకరికి ఇంకొకరికి మనం ఛాన్స్ ఇవ్వాలి.
నేను వెళ్ళొద్దని చెప్తున్నాను, నేను తప్పు చెప్తున్నాను నాకు అనుమానం వచ్చింది.
అవి ఏం కాదు నేను అనేది. నా కింద పెద్ద పెద్ద క్షేత్రాల్లో మనం పదే పదే వెళ్ళడం అంటే వాళ్ళ అభిమానం వాళ్ళ ప్రేమనే మనం ఏమనలేము. ఒక ఆయన
వాళ్ళ అభిమానం కరెక్టే. ఓ చోట వెంకటేశ్వర స్వామి గుడి పాడుపడిపోయి ఉంటుంది.
అదే నేను మీ ఉద్దేశాన్ని నేను సపోర్ట్ చేస్తాను. ఆ వెంకటేశ్వర స్వామి నువ్వు చెయ్యి.
అదే అడుగు, ఆ వెంకటేశ్వర స్వామిని ఎందుకు పైకి తీసుకురాడైనా?
Yes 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 yes.
అక్కడ తీసుకెళ్ళి హుండీలో ఎందుకు ఆడవాళ్ళందరికీ పంచుతున్నారు డబ్బులు?
ఎగ్జాక్ట్లీ, నీ మాట పూర్తిగా సమర్థిస్తా, పూర్తిగా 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 సమర్థిస్తా.
కాదు, నేను
ఈ కాలంలో జనవరిలో మామిడి పళ్ళ
కాదండి, మామిడి పళ్ళు ఇక్కడ వస్తాయి కదా.
వీళ్ళకి వస్తాయా? లంకలో మామిడి పళ్ళు. ఇది ఏంటి ఇది అమ్మా? ఇదేంటిది?
ఇదిగోండి గ్రేప్
కాదు తాగేదా? ఏంటి నాన్న ఇది?
గ్రేప్ జ్యూస్ అండి, ఇందా తాగాం కదా అదే.
అయ్య బాబోయ్.